This is Satyam Prasad. ప్రపంచవ్యాప్తంగా చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అత్యంత వైభవంగా జరుపుకునే ఏకైక పండుగ, ఇష్టంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి ఈ నెల 27వ తేదీన ప్రారంభం కానున్న నేపథ్యంలో First News for You channel మీకోసం ఎక్స్క్లూజివ్ కథనాన్ని అందిస్తోంది. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మనకు లభించే మట్టిని తీసుకుంటే నల్లరేగడి మట్టి, ఎర్రమట్టి, అదేవిధంగా బంకమట్టి. ఈ మట్టిలతో కానీ వినాయక విగ్రహాలను తయారు చేస్తే అవి పగుళ్ళు ఏర్పడతాయి, అదేవిధంగా ఊరేగింపు విషయంలో ఇబ్బందులు ఏర్పడతాయి. అందువల్ల ఎక్కువ భాగం జనాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పైన మొగ్గు చూపుతున్నారు. ఇదే నేపథ్యంలో ప్రభుత్వం కావచ్చు, స్వచ్ఛంద సేవకులు కావచ్చు, ఇప్పటికే పలు రకాలుగా బంకమట్టి వినాయక విగ్రహాలను వినియోగించండి అంటూ అవగాహన కార్యక్రమాలను చేపట్టారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఎక్కువగా బంకమట్టి వినాయక విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి బంకమట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలు పగుళ్ళు ఏర్పడకుండా ఉండాలంటే కలకత్తా మట్టిని తీసుకొచ్చి వాటిపైన మెరుగులు దిద్దుతున్నారు. ఎంతో కాస్ట్తో కూడిన ఈ మట్టిని బంకమట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలకు మెరుగులు దిద్దడం వల్ల అవి పగుళ్ళు ఏర్పడకుండా ఊరేగింపులో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటుంది. అదేవిధంగా ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, నగరంలో కట్టుదిట్టమైన ఏర్పాటు చేసి అక్కడక్కడ బారికేడ్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు చేపట్టారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, డిఎస్పీ సాయినాథ్ ఆధ్వర్యంలో నిర్వాహకులతో సమావేశాలు నిర్వహించి ఎక్కడ కూడా ప్రభుత్వం విధించిన నిబంధనలు ఉల్లంఘించకుండా గట్టి చర్యలు కూడా చేపట్టారు. మండపాల దగ్గర తగిన జాగ్రత్తలను తీసుకోవాలని నిర్వాహకులకు సూచనలు కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో వినాయక చవితి అంటేనే ఎక్కువగా వినాయకుడికి ఇష్టమైంది అటవీ ప్రాంతంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడే ఆకులు, ఫలాలు, పుష్పాలు, ఇవి వీటితోనే ఎక్కువగా వినాయకుడికి పూజలు చేస్తారన్నమాట. అలాంటి వాటిని గ్రామీణ ప్రాంతాల నుంచి, అటవీ ప్రాంతం నుంచి తీసుకొని వచ్చి వాటిని రోడ్లపైన ఇప్పటికే చాలామంది విక్రయిస్తూ ఉన్నారు. వాటికి ధర కూడా ఆకాశాన్ని అంటుతుందంటే అతిశయోక్తి లేదు. ఇప్పటికే బొకేలు కావచ్చు, లేదా పుష్పాలు కావచ్చు, ఫలాలు కావచ్చు, రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వినాయక చవితిని నిర్వహించుకోవడానికి ప్రజలు కూడా వాటిని కొనుగోలు చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. భారీగా జనాలు రోడ్లపైకి రావడంతో ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ నియంత్రణకు తగిన చర్యలు చేపడుతున్నారు. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే చిత్తూరు నగరంలో గిరింపేట, కొంగారెడ్డిపల్లి, సంతపేట, అదేవిధంగా నగరంలోని డిఏ రోడ్లలో ఎక్కువగా భారీ ఎత్తున వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తారు. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో చిత్తూరు నగరంలోని డిఏ రోడ్లో భారీగా వినాయక విగ్రహాలను వినూత్న రీతిలో ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా చెప్పుకోదగ్గ మరో వినాయక విగ్రహం అంటే దొడ్డిపల్లి వద్ద దాదాపు 40 అడుగుల ఎత్తులో వినాయక విగ్రహాన్ని చాలా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతోంది. ఈ నేపథ్యంలో ఈ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయడానికి నగర కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు కూడా కటమంచి చెరువులో జలహారతి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రారంభించారు. దాదాపు నెల రోజుల పాటు ఈ వినాయక విగ్రహాలను కటమంచి చెరువులో నిమజ్జనానికి తగిన ఏర్పాట్లను నగరపాలక సంస్థ అధికారులు కూడా చేపట్టారు. ఎప్పటికప్పుడు ఎక్కడ ఎలాంటి ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్మికులు అక్కడ శుభ్రపరిచేలాగా చర్యలు కూడా చేపట్టారు. అదేవిధంగా వినాయకునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ వినాయక చవితిని పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఉత్సాహంగా జరుపుకునేందుకు తగిన ఏర్పాట్లను చేపడుతున్నారు. మనం చెప్పుకోదగ్గట్టయితే పాఠశాలల్లో రేపు వినాయక చవితి అన్నప్పుడు ఈరోజే పిల్లలు వినాయక విగ్రహాలను పెట్టి వినాయక చవితిని సంబరాలు చేసుకుంటున్నారంటే అతిశయోక్తి లేదు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ వినాయక చవితిని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని, ఈ వినాయక చవితి శుభప్రదంగా ఉంటూ ప్రజలందరికీ సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను, అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటూ first news for you channel తరపున ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.